బాపట్ల జిల్లా రేపలి మండలం ఇస్లాంపూర్ కు చెందిన సుభాన్ ఖాన్ దేశ రక్షణ కోసం సైన్యంలో పనిచేస్తూ విధి నిర్వహణలో మృత్యువాత పడడం దురదృష్టకరమని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు సుభాన్ ఖాన్ పార్థివ దేహానికి మంత్రి అనగాని రెవెన్యూ డివిజనల్ అధికారి హేలా షారుణ్ నివాళులర్పించారు సుభాన్ ఖాన్ కుటుంబ సభ్యులను పరామర్శించి సంతాపాన్ని తెలిపారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు Yes, sir. that is one. Then he has to take to another shoe center. Yes. Then he uh, a 300 square foot housing cloth. He, of course, is given for that. Mapatla, recently, I think 17 of them have been given. He was finding one song, sir. So uh, then that is one, sir. I am the concern, Mr. President. Yes, see what best I can do for that? Yes, sir. Then then I again, can you have your phone number, please? Yes, sir. I don't <laughs> ఆరు ప్రశ్నలు మాట్లాడుతున్నాం ఏం బ్రో ఈ టెన్షన్ మీరు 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 కరెంట్ నుంచి రిక్వెస్ట్ కొడ ఆఫీషియల్లీ నాకు ఇస్తే ఇన్ ది స్టేట్ గవర్నమెంట్ నాకు ఏనైనా గవర్నమెంట్ డిపార్ట్మెంట్ నుంచి సీఎం ని ఫర్డ్ ఏమైనా రిలీఫ్ నా డిపార్ట్మెంట్ కాబట్టి ఐ విల్ ట్రై పుష్ యాజ్ మచ్